Kiran T V Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు numerology expert, money power master Baba Prasad Win గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్తే రమగారు, నమస్తే. సూపర్ సూపర్.
సూపరా?
న్యూమరాలజీ పాటిస్తే సూపర్గా ఉంటాం కదా.
ఆల్వేస్ సూపర్ మీరు.
మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా <laughs> ఎస్ ఎస్ సూపర్.
చాలా బాగున్నాను, సూపర్ గా ఉన్నాను.
ఎందుకంటే మేము చూస్తూనే ఉంటాం, మన వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎప్పుడు మనం హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంటాం, అది మంచిది కదా.
ఎస్, ఖచ్చితంగా అదొక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది.
ఎస్ ఎస్, అది మనకు కూడా పాజిటివ్ కన్వర్ట్ అవుతా అంటది.
సో రైట్ గురుగారు, ప్రతి ఒక్కరికి డబ్బులు అవసరమే.
ఎస్ మ్యామ్,
డబ్బులు అవసరం లేదని ఎవ్వరు అనుకోరు.
ఎస్, ఎవరు అనరు.
కానీ చాలా మందికి ఏదో ఒక రూపంలో డబ్బులు వస్తూ ఉంటాయి.
ఎస్
అంటే వాళ్ళు కష్టపడినా లేకపోయినా ఏదో ఒక రూపంలో డబ్బులు అడ్జస్ట్ అయిపోతూ ఉంటాయి.
yes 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 yes,
కానీ కొంతమందికి వచ్చేసరికి ఎంత కష్టపడుతున్నా అవసరానికి డబ్బులు అనేది చేతికి సరిపడవు, కనబడవు, రావు.
అవును
అత్యవసరమైనప్పుడు డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కలిగి అందరి చేతిలో డబ్బులు ఉండాలి, అత్యవసరంగా డబ్బులు ఉపయోగపడాలంటే ఏం చేయమంటారు?
అవును, కరెక్ట్.
పవర్ఫుల్ రెమెడీ చెప్పండి.
ఎస్, పవర్ఫుల్ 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 అంటే మీరు ఎప్పుడు కూడా డబ్బుల గురించే మాట్లాడుతూ అంటారు.
ఎస్, <laughs> అవును,
మన కిరణ్ టీవీ ఆడియన్స్ డబ్బులు ఇవ్వాలనే చూస్తూ అంటారు మీరు. సో యాజ్ యూజువల్గా ఎస్, ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ ఫస్ట్ పవర్ఫుల్ పాయింటే చెప్తాను మీకు. ఇది సుత్తి వద్దు, సోది వద్దు, మనం ఏం చెప్పాను Direct point.
Direct point.
Direct point ఏంటంటే, ఇప్పుడు యాక్చువల్గా ధనం మూలం ఇదం జగత్, డబ్బులు లేకపోతే ఈ ప్రపంచం నడిచేది లేదు. మిగతా అన్ని ట్రాష్. ఏ చెప్పినా కూడా సంబంధాలు, బాంధవ్యాలు, ప్రేమలు, అనురాగాలు ఇవన్నీ తర్వాత. ఫస్ట్ అయితే మనకు డబ్బులు కావాలి. దీంట్లో డబ్బులకు అధిపతి ఎవరు? అస్సలు డబ్బులకి లక్ష్మీదేవి మనం ఆల్టర్నేట్గా చూస్తాం ఇచ్చే దగ్గర. అధిపతి ఎవరు అనే దగ్గర ఒక స్థానంలో బాగా స్థిరంగా ఉండేదైతే కుబేరుడు. ఈ కుబేరుడు లేకపోతే మళ్ళీ కష్టం. వెంకటేశ్వర స్వామి కూడా ఆయన దగ్గర అప్పు తీసుకొని పెళ్లి చేసుకున్నాడు, లక్ష్మీదేవిని పెళ్లి చేసుకోవడానికి. సో కాబట్టి మనకి లక్ష్మీదేవి ఇక్కడ ఆల్టర్నేట్ అయింది మనకి. సో ఈ కుబేరుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవాలి. కుబేరుని యొక్క లాక్ను ఓపెన్ చేయాలంటే కుబేర కుంజి, ఇది చాలా మనకి అవసరం. కుబేర తాళం అనేది మన దగ్గర ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. అది పెద్దగా వేసిన లాక్ ఎంత పెద్దగా ఉన్నా కూడా మనం ఓపెన్ చేసేస్తే ఓపెన్ అయిపోతుంది. దాని గురించి ఈరోజు చెప్పబోతున్నాను నేను.
రైట్.
కుబేర అనే దగ్గర కూడా మనకి మన న్యూమరాలజీ పరంగా తీసుకుంటే కూడా వరల్డ్స్ హైయెస్ట్ వైబ్రేటెడ్ లెటర్స్ వచ్చేసి బీకేఆర్. ఈ లెట్ ఈ ఈ పదంలో ఆల్టర్నేటివ్గా ఉన్నాయి. బీకేఆర్ అనేది మనకి వరల్డ్స్లో అతి ఎక్కువ డబ్బులున్న గురువులు ఎవరన్నా చూసుకున్నా లేదా మనం పర్సన్స్ చూసుకున్నా కూడా బీతో కానీ ఆర్తో కానీ కేతో కానీ స్టార్ట్ అయిన వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటాయి ఈ ప్రపంచంలో. ప్రపంచం గురించి చెప్తున్నాను నేను. సో అదే విధంగా ఇప్పుడు మనకి కుబేర అనే దగ్గర కూడా ఈ మూడు అట్లస్ ఆటోమేటిక్గా దాంట్లో రిపీట్ అయినాయి. కాబట్టి ఇది వరల్డ్స్ వైబ్రేటెడ్ అండ్ డబ్బులున్న లెటర్. దీనికి సంబంధించిన కీని మనం మనం ప్రొవైడ్ చేస్తున్నాం మన ద్వారా నుంచి. సో ఈ కీ ఏం చేయాలంటే మీరు కుబేరకి మంచి గోల్డ్ కలర్లో మనకి అవైలబిలిటీ ఉంటుంది, దాన్ని ఫిజికల్ కూడా చూపిద్దాం మనం. సో ఇదేంటంటే మీరు ఒక శుక్రవారం రోజు ఎగ్జాంపుల్గా మీరు ఆరో తారీఖు కానీ పదిహేనో తారీఖు కానీ ఇరవై నాలుగో తారీఖు కానీ వస్తే ఇంకా బెటర్.
ఓకే
ఎందుకంటే దాని అధిపతి డేట్ అన్నమాట అది.
okay
Shukracharya యొక్క డేటు, లక్ష్మీపతి డేట్ అది. సో ఆ డేట్లో కనుక మీరు ఈ కుబేర కీని ఒకరోజు ముందుగానే ఒకరోజు ముందుగానే మంచిగా దాన్ని ఆవు పాలు, ఇప్పుడు మనకి టెట్రా ప్యాకెట్లో ఆవు పాలు దొరుకుతాయి, విలేజ్లలో దొరుకుతాయి, కానీ మనకి సిటీలో ఆవు పాలు దొరకాలంటే చాలా కష్టం. కాబట్టి కుబేర కీని ఏదైతే ఉందో దాన్ని ఆవు పాలలో మంచిగా శుద్ధి చేసుకొని దాన్ని కలర్ కన్నా చేసుకొని పొద్దున పొద్దున ప్రతి శుక్రవారం ప్రతి ఇంట్లో పూజ చేస్తారు. అంత అలంకరణ కూడా చేంజ్ చేసి పడేస్తారు ఆ రోజు, రోజు చేయకపోయినా కూడా. సో ఆ రోజు మనం దీన్ని అలంకరణ చేసుకొని పూజ గదిలో ఉంచుకొని ఒక రోజంతా లక్ష్మీదేవి పటం ఎదురుగా ఈ కుబేర కీని ఉంచుకొని నెక్స్ట్ డేన మనం ఎక్కడైతే మీరు బీరోలో డబ్బులు పెడతారో, మనం చాలాసార్లు చెప్పాం బీరోకు పదిహేను నెంబర్ అతికేయాలి, ఎక్కడ డబ్బులు లొకేటెడ్ ఉంటే అక్కడ పెట్టాలని.
అవును.
ఆ బాక్స్లో మీరు ఇప్పుడు కుబేర కీని పెట్టేసి ప్రతిరోజు మీరు పూజ చేసిన ప్రతిసారి దానికి కొంచెం అగరబత్తి స్మెల్ అనేది కొంచెం దానికి ఆస్వాదిస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీలో గ్రోత్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ అయిపోతుంది. కుబేరుని యొక్క కరుణ స్టార్ట్ అయిపోతుంది, మీకు డబ్బుల ఫ్లో అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది, మీ కోరిక కూడా తీరుతుంది.
ఓకే. ఓకే.
మన వాళ్ళు డబ్బులు ఎవరైతే ఎస్ చూపిస్తాను, కుబేరకి మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఓకే. చూపిస్తారా మరి కుబేరకి చూపిస్తారా?
సో మనం ఎక్కువగా దీన్ని మీకు ఎప్పుడు కూడా దీన్ని మనం ఉత్తరప్రదేశ్ అక్కడ నుంచి మనకు ఒక దివ్యమైన ప్లేస్ నుంచి దీన్ని తయారు చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు అవైలబిలిటీ ఉంటుంది. మీరు మళ్ళీ మీరు ఆన్లైన్లో అక్కడ ఇక్కడ అంటే ఇది మనకి మనం దీన్ని ఏం చేస్తామంటే ఒకరోజు మనం నిత్య అగ్నిహోత్రం చేస్తాం. నిత్య అగ్నిహోత్రం కూడా వీళ్ళు మనకు ముందుగానే ఎవరైతే కీ కావాలో ముందే డబ్బులు పంపించేసి వాళ్ళ యొక్క నామం అంటే మన న్యూమరాలజికల్ ప్రకారం వాళ్ళ నేమ్ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే దాన్ని మనం కరెక్ట్గా ఆ ప్లేయర్లో ఉంచుకొని మనం ఏదైతే నిత్య అగ్నివ్రతం చేస్తామో అక్కడ దీన్ని ఉంచేసుకొని దీన్ని వాళ్ళకు అతి జాగ్రత్తగా పంపిస్తామనేది జరుగుతుంది. సో ఈ కీ చాలా పవిత్రంగా ఉంచుకోవాలి. దీన్ని ఎక్కడ పడితే అక్కడ మీకు న్యాచురల్ కీ లెక్క దీన్ని ట్రీట్ చేయొద్దు. ఓకే, సో దీన్ని చాలా జాగ్రత్తగా మీరు మెయింటైన్ చేసుకుంటే అద్భుతంగా చాలా లాక్డ్గా ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇది బంగారపు కలర్లో ఉంటుంది మామూలుగా.
అలా చూపించు.
సో ఇలా దీన్ని ఓపెన్ చేద్దాం ఒక్క నిమిషం. సో మీకు ఈ కీని మంచిగా ఆవు పాలతో శుద్ధి చేసుకున్న తర్వాత జాగ్రత్తగా టెంపుల్లో మీరు ఎక్కడైతే పూజ గదిలో మీరు పెట్టుకుంటారో అక్కడ మీరు ఒక రోజంతా ఉంచాలి. ఒక రోజంతా ఉంచితే మీకు వైబ్రేషన్ అనేది సెట్ అయిపోతుంది. ఈ కీని మంచిగా జాగ్రత్తగా, తర్వాత ఇటువైపు కుబేరు మహా పరమేశ్వరుడి యొక్క బొమ్మ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
పరమేశ్వరుడికి కుబేరుడిచ్చిన అథారిటీయే ధనాన్ని మెయింటైన్ చేయటం అనేది.
ఓకే.
సో కాబట్టి మన న్యూమరాలజీ కూడా ఆటోమేటిక్గా మన పరమేశ్వరుడి యొక్క కృపనే యాడ్ అయి ఉంటుంది.
ఓకే.
కాబట్టి మీరు దీన్ని ఆస్వాదించండి, ఆటోమేటిక్గా మీకు డబ్బుల గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇది మానసికంగా మీరు బిలీవ్ చేయాలి, మీ ఆడియన్స్ మీరే చెప్పాలి, ఇప్పుడు దాన్ని నమ్మాలి.
ఓకే.
నమ్మితేనే ఏదైనా సిద్ధిస్తుంది.
అంతే, నమ్మకమే, ఫస్ట్ నమ్మకమే.
నమ్మకంతో చేస్తే, ఎస్ నమ్మకంతో చేస్తే మీకు అద్భుతంగా దీన్ని దూసుకోపోవచ్చు. మీరు కోరిన కోరిక తీరుతుంది. వీళ్ళు కూడా అద్భుతంగా డబ్బులకు సంబంధించిన రెమెడీ ఓపెన్ అయిపోతుంది, అద్భుతంగా డబ్బులు సంపాదించవచ్చు.
రైట్, సూపర్ గా మాకు పరిచయం చేశారు కుబేర key.
Yes yes madam, అది మీరు టాప్లో చెప్పన్నారు అంటే టాప్లో చెప్పేసా, ఇది ఇక టాప్, ఇది టాప్.
Yes, thank you గురుగారు. అలాగే మీరు క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారు కదా, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ఎస్ మేడం, క్లాసెస్ మనకి ఎవ్రీ మంత్ ఎప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటాయి. త్రీ లెవెల్స్లో ఉన్నాయి కేసు మనకి. ఒకటి వచ్చేసి ఫౌండేషన్లో చాలా అద్భుతంగా చిన్న పీస్తోనే మీకు ఫౌండేషన్ కవర్ అయిపోతుంది. ఇది దాదాపు న్యూమరాలజీకి సంబంధించిన డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. అంటే మనకి ఐదు మనం మరి ఎప్పుడు కూడా మనం సూపర్ సిక్స్ మన దగ్గర చెప్తాం.
ఓకే. అవును.
Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky A T M pin number, lucky marriage date. ఈ ఆరుని కవర్ చేస్తాం ఫౌండేషన్లో.
ఓకే.
సూపర్గా మీకు దానికి సంబంధించిన సబ్జెక్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇక ఇంకో రెండో రేంజ్లో ముప్పై రోజుల ఫౌండేషన్ మారథాన్ కోర్స్ ఉంటుంది. అది అది ముప్పై రోజులు ముప్పై క్లాసులో న్యూమరాలజీ నైంటీ పర్సెంట్ కవర్ అయిపోతుంది. లాస్ట్లో వచ్చేసి పక్కా కమర్షియల్ కోర్స్ ఇది. ఇది నేర్చుకుంటే బిజినెస్ చేయాలి ఖచ్చితంగా.
ఓకే. ఓకే.
దీనికి మనం ఫైవ్ యాప్స్ కూడా ఇచ్చేస్తాం వాళ్ళకి, సాఫ్ట్వేర్ అద్భుతంగా దూసుకుపోవచ్చు. ఇక వీటితో పాటు మీకు మనం లాస్ట్ నుంచి మనం ఇది ఒక ఆఫర్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం కిరణ్ టీవీ ద్వారా, యజమాని యొక్క మనకి రిక్వెస్ట్తోని ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వాళ్ళ యొక్క జన్మ కుండలి రిపోర్ట్ ఇచ్చేస్తున్నాం.
ఓకే. ఓకే.
టోటల్ టోటల్ అది కూడా ఈ ఆరు అంశాలకు సంబంధించింది.
టోటల్. ఓకే.
ఈ ఆరు అంశాల డీటెయిల్స్ మనకు పెట్టాలి. వెంటనే మనం దానికి సంబంధించిన కుండలు వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే.
ఇది ఉపయోగించుకోండి బ్రదర్ అందరూ. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల కోసం మీరు వెయిట్ చేయొద్దు. చాలామంది నిజంగా మేడం రెస్పాన్స్ అసలు సూపర్ అనమాట.
సూపరా?
సూపర్ అంటే సూపర్ ప్రతి ఒక్కరు.
చాలా రీజనబుల్ కాబట్టి ప్రైస్.
యా సింపుల్గా ఉంటుంది కదా, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు జస్ట్ నథింగ్ బట్.
అవును.
సో దాంట్లో మీకు ఆరు ఏ అయితే డికోడింగ్స్ ఉన్నాయో పర్ఫెక్ట్గా మీరు చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఉపయోగించుకోండి అందరూ. మీ యొక్క జన్మకుండల రిపోర్ట్ని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు ట్రాక్ చేయాలి. దానికి అని ఓపెన్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే మీకు వీడియోస్ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అన్ని చెప్తారు కదా గురుగారు?
ఎస్, కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది Madam, దాన్ని కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
Yes. Okay, right.
దానికి వాట్సాప్ కూడా డీటెయిల్స్ కూడా దానికే పెట్టాలి.
ఓకే ఓకే గురుగారు, నమస్తే.
సూపర్, Thank you Rama గారు, thank you.